వెళుతున్నాం. దర్శనానికి వెళుతూ స్వామివారికి కొబ్బరికాయ, పువ్వులు తీసుకున్నాం. వన్ ఫార్టీ రూపీస్ అయింది. తామర పువ్వులు కూడా ఇచ్చారు కాబట్టి వన్ ఫార్టీ రూపీస్ అయిందనమాట. దర్శనానికి అయితే వెళ్తున్నాం. మేము ఫ్రైడే వెళ్ళామండి. Friday morning six o'clock నుంచి నైన్ వరకు కూడా అభిషేకం ఉంటుంది స్వామివారికి. ఆ సమయంలో దర్శనం కుదరదండి, అభిషేకం తర్వాతనే దర్శనం అవుతుంది. ఎవరైనా ఫ్రైడే వెళ్ళేది ఉంటే చూసుకొని వెళ్ళండి, అభిషేకం సమయం తర్వాతనే దర్శనం అవుతుంది. మాకు నైన్ థర్టీ నైన్ ఫార్టీ ఆ టైంలో దర్శనం అయిందనమాట. చక్కగా దర్శనం చేసుకున్నాం. ఈ ఆలయంలో ఉపాలయాలు కూడా ఉంటాయి, అన్నీ దర్శనం చేసుకోండి. అలాగే స్వామివారి పాదాలు ఉంటాయి, ముందర కూడా స్వామివారి పాదాలు ఉంటాయి. ఆలయం వెనకల కూడా ప్రదక్షిణ చేసుకునేటప్పుడు.